హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం లడ్డూ ప్రిపేర్ చేసుకుందామండి. డీప్ ఫ్రై చేయాల్సిన పని లేకుండా, బూందీ గరిటతో అవసరమే లేకుండా మనం చాలా ఈజీ అండ్ క్విక్గా ఇలా లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇది పచ్చిశనగపప్పు అండి. నేను గాజు కప్పు ఉంది కదా, దీంతో 1 కప్ అయితే నానబెట్టుకున్నాను. మీరు నానిన తర్వాత మెజర్మెంట్ చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు 2 కప్స్ అయితే అయ్యింది 1 కప్ నానబెడితే. ఇలా మిక్సీ వేసేసుకొని కొంచెం బరగ్గా ఇలా మీరు ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా, అంత కష్టపడకుండా ఇప్పుడు ఏంటంటే మనము ఇలా ఒక కవర్ తీసేసుకొని దాని మీద ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి, కొంచెం పల్చగా. దీన్ని ఇప్పుడు ప్యాన్ మీద వేసేసుకొని ఆయిల్ లేకపోతే బటరు, గీ ఏదో ఒకటండి, మీ ఆప్షను. నెయ్యి బటర్ అయితే చాలా బెటర్ అండి, మంచి టేస్ట్ ఉంటుంది లడ్డూకి. ఇలా దీన్ని అటుపక్క ఇటుపక్క గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారుతుంటాయి. ఇలా నాకైతే 3 వచ్చాయి. ఇవి చల్లారుతున్నప్పుడు మనం పాకం అయితే ప్రిపేర్ చేసుకున్నాము. 2 కప్స్ మా పప్పుకి నేను 1.5 కప్ వేసుకున్నానండి. ఇంకా కొంచెం నేను బెల్లం యాడ్ చేసుకోవాలి అని చెప్పేసి నేను 1.5 కప్ మాత్రమే వేసుకున్నాను. హాఫ్ కప్ వాటర్ వేసుకున్నాను. బెల్లం వేసుకుంటే కొంచెం టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందని నేను కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న ఇలాగా కొంచెం ఇది చూసారా, ఇలా గుల్ల గుల్లగా బాగా వచ్చింది. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నేనైతే నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేస్తే నిజంగా ఆ స్మెల్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. నెయ్యి యాడ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పౌడర్ని అంతా కూడా ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లోనే, చాలా లో ఫ్లేమ్లోనే చాలాసేపు ఒక 10 మినిట్స్ పైనే పడుతుందండి. చాలా లో ఫ్లేమ్లో దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, అందులోనే ఉంటుంది. నేను ఈ పాకంలో కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకున్నాను. ఇది చాలా వరకు దగ్గరకు వచ్చింది పాకము. మనం చూసారా, ఇలాగా మంచి కలర్ వచ్చి బాగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. మెయిన్ ఇంపార్టెంట్ అండి, సరిగా వేగకపోతే పచ్చి వాసన అలానే ఉంటుంది, బాగా వేగాలి. ఇప్పుడు అందులో ఇలాచీ వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, చూడండి పాకం అయితే ఇలా సరిపోతుంది. పాకం కూడా ఇంపార్టెంట్ అండి, లేకపోతే ఏదో నీళ్ళలో ముంచుకొని తిన్నట్టు ఉంటుంది. పాకము ఆ ఫ్రై అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పాకాన్ని అందులో మనం ఈ ఫ్రై చేసుకున్న ఈ లడ్డు మిశ్రమంలో వేసేసి బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీకు అంత ఇబ్బంది అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. నాకు పర్ఫెక్ట్గా తెలుసు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే పచ్చకర్పూరం కొంచెం యాడ్ చేసుకొని దీని అంతా కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసేసి కలిపేసుకొని, ఇందులో అయితే వద్దండి, ఆ హీట్కి ఇంకా బాగా వాటర్ పీల్చేస్తుంది. వేరే పాత్రలోకి అయితే ఇలా వేసేసుకొని చల్లారాక ఉండలు చుట్టేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.